సీమోను ఏం చేశాడు చూడండి. వారి ఎదుట ద్రవ్యము పెట్టి, ఏం పెట్టి? ద్రవ్యము పెట్టి, ద్రవ్యము పెట్టి నేనెవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందునట్లు ఈ అధికారము నాకీయుడని అడిగాను. ఈరోజు మనం కూడా మనం కూడా ఇదే స్థితిలో ఉన్నాం. ఏంటిది? సీమోను స్థితిలోనే మనం కూడా ఉన్నాం. ఎందుకంటే ఏది కూడా ఉచితంగా రాదు, ఏది కూడా మనకు ఫ్రీగా. ఆ ద్రవ్యము పెట్టి అడిగినప్పుడు ఇక్కడ పేతురు ఏమంటాడు చూడండి. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకుందునని తలంచుకొని కొనినందున నీ వెండి నీతో కూడా నశించును గాక. ఒక స్టేజ్ మీద ఒక దైవ సేవకుడు ఉండి దయ్యమును వెళ్ళగొడుతున్నాడు. ఆయన పక్కనున్న ఒక సహోదరుడు, నేనెందుకు వెళ్ళగొట్టలేకపోతున్నాను అంటే, మరి ఆయన పడ్డ కష్టాన్ని, ఆయన ఎన్ని సంవత్సరములు మోకాలు అరిగినంత వరకు ఆయన మోకరించి ప్రార్థించిన తర్వాత పరిశుద్ధాత్ముడు ఆయనకిచ్చిన వరమును నువ్వు గంటలో కొట్టేయాలంటే అవుతుందా? కాదు కదా.